అండేర్డు అండాడుి మాగన జేపయస్రంగి సిండు అండా అండాడు వాగన చిండు అండు అండా నీకు రేపు అయిపోయినట్టే ఏం జరుగుతోంది ఇక్కడ ఎలా జరిగిందో ఎంక్వైరీ చేయండి ఓకే సార్ ఇక్కడ ఎవరిని రేపు చేశారు యమనా ఎవవరవరు ఎలా చేశారో చెప్తే ఏ ఫాయా రస్కొల్గా ఏ రస్కో అయ్యో దేవుసే పొంగలే పోయిందే ఇంకా పెళ్ళేమ నీ కూతురు నేనున్నానుగా నేను చూసుకుంటాగా శృతిని ఎవరో ముగ్గురు వచ్చారు కూర్చో ఆపదు నీ కోసమే మార్కెట్కి వచ్చాను రెండు కిలోలు చికెన్ కొట్టుంచు ఇదిగో సార్ నువ్వు మస్తాన్ కొట్టుకెళ్ళి మామూలు పట్టు అలాగే ఆ బతు చేసరికి అదే నోజువీ సార్ పండు ఆసే ని బాగా కూర్చున్నాడు ఎవరో మేత డౌట్ వచ్చినందుకే ఇదంతా నువ్వే కన్ఫర్మ్ అయిందో చేస్తా రే ఎవడో చెప్పండి కమింగ్ హోమ్ చికెన్ తీసుకొస్తున్నా ఐ హేట్ దట్ సౌండ్ ఎంతో కన్నా ధర్మం చేయ బాబయ్య చిల్లలేదు పోరా నోట్లేడ పోలేదు బాబు ఏక్ నిట్ ఏక్ నిట్ చిన్న ప్రేర్ జాన్ థాంక్యూ ఆగినంద్ అందరి నాంపే ముష్టోల నాంపే సబి భగవాన్ కి నాంపే నాకు ధర్మం చేసే శక్తిని ఈ వెదవకు ప్రసాదించు తండ్రి ఏమంటావరా ఏమంటావరా బ్లడీ బెగ్గర్స్ ఏ టాక్

నమస్తే బాయ్ సాబ్ ఆడెవడో పండుగ ఆడని చెప్పా కదా ఎక్కడాడు రై ఈ మధ్య నీ పేరు బాగా వినిపిస్తోంది అందరూ నీ గురించి చెప్తున్నారు ఒక్క వీడు తప్ప నేను చూస్తుంటే ముచ్చటేస్తుందిరా నాకు కూడా ముచ్చటేస్తుందా నీకు నన్ను చూస్తుంటే కష్టపడి పైకొచ్చిన వాళ్ళు ఉంటారు సులువుగా వచ్చిన వాళ్ళు ఉంటారు నేను రెండో రకం అనుకుంటావేమో మూడో రకం జనాల్ని తొక్కుకుంటూ పైకొచ్చా నాకు భయపెట్టడం ఇష్టం బ్రతకడం ఇష్టం ఎలాగైనా దాచుకోవడం ఇష్టం లాక్కోవడం ఇష్టం ఆక్రమించుకోవడం ఇష్టం భూములైనా ఆడవాళ్ళైనా చంపడం ఇష్టం ఎవరు ఎదురు తిరిగినా జోకులేసినా అర్థమైందా హే అదెవరో కనుక్కో నాకు కావాలి ఎంత అగ్గుతావు నేను తాగను భయపడదు చెప్పు ఒకటి తాగమంటే నేను తాగను తాగాలనిపిస్తే తాగుతా వీడి గురించి నువ్వు చెప్పింది కరెక్టేరా గిల్లితే గిల్లించుకోవాలి అరవకూడదు ఎరా నువ్వు ఎప్పుడు తెలియక మాట్లాడుతున్నావు నా మాట గురుగాడి నీకు ఇచ్చిన బబులు చిన్న నమ్మి నీకు పని అప్పు చెప్తున్నా చంపాలి చంపుతా సెవెంటీన్త్ స్కూల్లో పబ్లిక్ ఫంక్షన్ అటెండ్ చేస్తున్నాడు అక్కడ బాంబ్లాస్ట్ చేసి లేపాలి మరి పిల్లలు పిల్లలేంటి పిల్లలు పోతే పోతే పోతారు అదే కదా మా కాన్సెప్ట్ మినిస్టర్ని చంపమంటే చంపుతా పిల్లలు పోతారంటే ఒప్పుకోండి ఏం పిల్లలకి ఆడడానికి ఏం జరగకూడదు ఇది నా కాన్సెప్ట్ నువ్వు చంపకపోతే వీడు చంపుతాడు ఆయన కూడా చంపన నువ్వు పబ్లిక్లో ఎక్కువసేపు ఉంటావు మంచిది కదా